మంచిగా మూతే వచ్చేటట్టుంది.
ఇంకొంచెం పోయి.
రే, నీకు కొంచెం స్ప్రే చేస్తేనే ఫ్లాట్ అయిపోతావు.
నువ్వు వాసన చూస్తేనే వాన్ చేసుకుంటావు.
రే రే, అస్సలు ఎక్కదురా.
అయితే నువ్వు స్పాన్సర్ చేయి.
వీడు పర్సు బయటికి తీయర్రా.
ఏ నోరు మీరా ఓసిగ్రాకి.
ఉండండి రా, ఎవడో ఒకడు దొరుకుతాడు, మంగళం పడద్దాం.
రే, ఒక్కొక్క బొట్టే తాగండి రా, లేదా త్వరగా అయిపోద్ది.
ఏయ్ టాటా సుమో, కొంచెం పక్కన పార్క్ చేసుకో.
నన్ను చూసి ఎంత అందంగా నవ్విందో తెలుసా? తను ఇప్పుడు కూడా నన్నే తలుచుకుంటుంది.
చూడరా, ఇక్కడ ఒకడు స్లో మోషన్ లో ఊహల్లో వెళ్తున్నాడు.
రే, ట్రీట్ ఇస్తే తన్ని క్యాండిడేటా?
ఏ, ఎవరికైనా పడే వరకు అది కామన్.
ఏ సెట్ల ఎవర్రా స్మార్ట్?
నేనే.
నీకు ఇంగ్లీషే రాదు, ఖచ్చితంగా నీకు పడదు.
నువ్వు కూడా 0.5 లో ఉన్నావు, నీకు మాత్రం పడుద్ది.
రే తన్నులు తింటారా? మీరందరినీ చూసినట్టు చూస్తున్నారు, నేను సిన్సియర్గా ట్రై చేస్తున్నా.
ఇదిగోరా.
నేను వస్తాను రా.
రే అప్సెట్ అమ్మకరా, రారా.
ఉన్నా వాళ్ళ వాళ్ళ టాలెంట్ చూపిద్దాం. ఎవరికి పడితే వాళ్ళకి, మిగతా వాళ్ళు తప్పుకోవాలి. ఓకే?
ఓకేరా, పోయిరా.
ఒంటేలు పోయాలి, ఖాళీరా.
రేమన్నా ఇతను ఖాళీ చేద్దారా?
Hello sir, I Munna.
ఏమన్నా?
మున్నా.
అయితే నాకేంటి?
సార్, ఈ షర్ట్ ఎక్కడ కొన్నారు?
పక్కింటి దండం మీద దొబ్బేశా, చూస్తే తెలియట్లా? ఆల్ అండ్ సాలే 1500 bucks.
Super గా ఉంది sir. Match box please.
Thanks.
Thanks sir. Cigarette తీసుకోవచ్చా?
దమ్ము కొట్టే అలవాటు మాత్రం ఇది, మిగతా ఎన్ని ఓసియా?
తమాషాగా మాట్లాడుతున్నారు సార్.
అప్పుడప్పుడు సీరియస్ కూడా అవుతా.
ఇదేంటి చిల్లీ చికెనా?
తెలీదు.
ఒకే ఒక పీస్ అప్పుగా ఇవ్వండి సార్, రాగానే తిరిగి ఇచ్చేస్తాను.
నీ సైజుకి మొత్తం ఒకటే పీసు, నంజుకో.
సార్ మందు కొడుతున్నారు, మీకు పొట్టే లేదు.
నాకు బీర్ అలవాట్లేదు, ఓన్లీ హాటే. అందుకు
ఇదేంటి సార్?
ఇది పెట్టి తిప్పితే గ్యాస్ చెత్త చెదరం అన్నీ పోతాయి, లివర్కి మంచిది. పొద్దున్నే ఫ్రీ మోషన్.
జీవితంలో ఎంతో దెబ్బతిన్నారనుకుంటాను, చాలా విషయాలు తెలుసుకున్నారు.
అందరూ కలిసి ఒకే అమ్మాయికులేనా?
గ్రేట్ సార్, ఎలా కనిపెట్టారు సార్? ఒక స్మైల్ వేసుకోవచ్చా?
రాయ్, ఇంకొక హాఫ్ గుడ్లు చికెన్ పడరా. ఐదుగురు కలిసి వెళ్ళి సైట్ కొడుతున్నారా?
అవును సార్.
గ్రూప్గా వెళితే పని జరగదు, ఒక్కొక్కళ్ళే అప్రోచ్ అవ్వాలి. ధైర్యంగా, నిర్భయంగా, సాఫ్ట్గా కళ్ళతో మాత్రం మాట్లాడాలి.
మంచి సలహా. అయితే రేపే వెళ్దాం, విడివిడిగా మాట్లాడదాం.
బ్రదర్స్, లవ్ అంటే
కథ మొదలెడుతున్నాడు రా, పారిపోదాం. మంగళం sir, nice meeting you.
వస్తా మంగళ Sir.
Next time.
ఏంట్రా ఏంటి నా దగ్గర ఓటీఎంపీ కొట్టేసి నేను ఫీల్ అయ్యి మాట్లాడదాం అనుకుంటే ఎస్కేప్ అవుదాం అనుకుంటున్నారా? వదిలిపెట్టనురా. మర్యాదగా నా గుండె మంట చల్లార్చుకోనివ్వండి, లేదా నా దగ్గర ఓసీలో తాగిందంతా వాంతి చేసుకుని వెళ్ళండిరా.
చల్లార్చుకోండి.
సార్ కాఫ్ పట్రా.
నేను ఒక అమ్మాయిని ప్రాణంలా ప్రేమించాను.
చచ్చిపోయిందా సార్?
లేదురా, మనసులోంచే చచ్చిపోయింది. ఇది కొంచెం ఓవర్. అప్పుడు నాకు ఉద్యోగం లేదు. సరే ఉద్యోగం దొరికిన తర్వాత పెళ్లి చేసుకుందాం కదా అని ఆమెను ఒక సంవత్సరం టైం అడిగాను.
ఉద్యోగం దొరికిందా సార్?
దొరికింది. ఒరిస్సా, ఫైసలాబాద్, దుబాయ్, అంతెందుకు అమెరికాలో కూడా పని దొరికిందమ్మా. కానీ ఆమెను వదిలిపెట్టి ఉండాల్సి వస్తుంది అని అంత మంచి ఆపర్చునిటీస్ అన్నీ వదులుకున్నాను. అంతేనా, ఇదే ఊళ్ళో నైట్ షిఫ్ట్ వర్క్లు కూడా దొరికినాయమ్మా. కానీ సాయంకాలం ఆవిడ ముఖం ఎక్కడ చూడలేకపోతానన్న వేదనతో వాటిని వదులుకున్నాను.
అర్థమైంది, ఆవిడ ఒడిలోనే ఏమైనా పని దొరుకుతుందని చూసుంటారు.
ఆహా, అమర ప్రేమ అంటే ఇదే సార్.
అలా ఓ సంవత్సరం గడిచింది. సడన్ గా ఒక రోజున నాకు అమెరికా పెళ్లి కొడుకు దొరికాడని వాణ్ణి చేసుకుని అమెరికా వెళ్ళిందమ్మా.
తర్వాత?
తర్వాత ఏముంది, గడ్డం, సారా, రైల్వే ట్రాక్, ఉరితాడు, వీటన్నిటినీ దాటి ఇప్పుడు ఇదిగో ఐసిఐసిఐ బ్యాంకులో మంచి ఉద్యోగంలో ఉన్నాను. ఆ నీచురాల్ని మర్చిపోవడానికి రోజుకోసారి ఇది, వారానికోసారి అది.
బొడ్లో నూనె పోసుకుంటారా సార్?
మాణిక్యంతో చెప్తే లపాకిని తీసుకొస్తాడు. ఒక పెళ్లి మర్చిపోవడానికి వారానికో పెళ్లి.
సార్ సార్ సార్, ఆ మాణిక నంబర్ ఉంటే కొంచెం ఇస్తారా?
మాణిక్యం అంటే మనసు పీకుతుందా? చిన్నపిల్లలు చెడిపోకండి రే.
సార్ మాకు కాదు సార్, ఫ్రెండ్స్ ఎవరైనా అడిగితే ఇవ్వడానికి.
Social service. నేను కూడా ఎలా చెప్పేవాడి దగ్గర నెంబర్ తీసుకున్నాను. ఇదిగో చూసావా, ఇదే వాడి కార్డు. ఇందులో వాడి పేజరు, సెల్ నెంబరు, ఈమెయిల్ అన్నీ ఉన్నాయి. వచ్చే వారం వెబ్సైట్ కూడా స్టార్ట్ చేస్తా. ఎవడ్రా బైక్ స్టార్ట్ చేసింది?
Sorry sir, Kumar half ball వేసాడు. లేపండి రావండి.
హాఫ్ బాయిలా? కింద ఒక అన్లిమిటెడ్ మీల్సే ఉందిరా. బ్రాండ్ మారిస్తే ఇంతేరా. పెగ్గుకొక బ్రాండ్ మార్చినా నేను ఎప్పుడు స్టడీగా ఉంటాను.
రే కుమార్, ట్రీట్ రా వాంతి చేసుకున్నందుకు.
ఎందుకు? ఎవర్రాదే?
రే మంగళం గారు కూడా హాఫ్ బాల్ రా. కూడా వేసుకో.
అదేం లేదు, తాగింది ఒరిజినల్ బ్రాండ్ అనుకుంటాను, దెబ్బైపోయాను.
సార్ ఖర్చు సార్.
అదేం అక్కర్లేదు, నా దగ్గర అటాచ్డ్ నాప్కిన్ ఉంది. ఇదిగో ఇదిగో.
సార్ లైమ్.
అదేమద్దు కానీ నీ బీర్ వ్యాన్ కొంచెం అవతల జరిపితే నేను ఇక్కడే రెస్ట్ తీసుకుంటాను. Good night. ఈ బిల్డింగ్ నేను ఎక్కడో చూసినట్టుంది.
మీ మ్యాన్షనే సార్. తల జాగ్రత్త.
సార్ ఆటో కట్టేసి వెళ్ళండి సార్.
మంచి ఆటో, దాన్ని ఎందుకురా కట్ చేయటం?
నమస్కారం సార్.
ఏంట్రా నన్ను షకీలాన్ చేసేశారు?
చీర కావాలా సార్?
ఎందుకు రెయిన్ కోట్ వేసుకున్నానుగా.
సార్ మీ పర్స్.
మీ 10 మంది నాకు భలే బాగా నచ్చారు. ఇందా, ఇది నా కార్డు. మీకు ఎప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా నాకు ఫోన్ చేస్తే చాలు, నేను వస్తాను వస్తాను. ఏయ్ ఏయ్ ఏయ్, రేపు ఆ పిల్లని మర్చిపోకుండా.
Okay sir.
I wish you all the best love.
Sir.
Thank you, bye bye. ఒసేయ్, అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీ ఓనర్ అని వెళ్ళావు కదే, చివరికి వాడు.
ఏయ్ ఫైకాలో అతుక్కోకు, అందరూ సెపరేట్ గా ఉండండి.
May I know your name please? Come on. Excuse me, may I know your time please?
Better luck next time.
ఛా!
Naipaul చదువురా?
వీడు ఇట్టాగే లైన్ వేస్తాడు.
ఇండియా వన్ the civilisation. అందులో ఏమన్నారంటే మన సంప్రదాయ పద్ధతిలో ఏదో తప్పుందన్నారు.
రీల్ వదులుతున్నాడు.
Something fundamental wrong with our ethos. మీరు ఫిల్ కాల్స్ ఎప్పుడైనా విన్నారా?
Phil Collins,
What lyrics! ఛే, at least ఈ కురుసావా కూడా ఫిలిమ్స్ అయినా చూసారా?
what are lyrics.
చివరిగా నేను చూసిన ఇంగ్లీష్ పిక్చర్ షోలేంటి?
ఎక్స్క్యూజ్ మీ, ఈ బస్సు పిచ్చాసుపత్రికి వెళ్తుందా?
మీరెక్కితే ఏ బస్ అయినా వెళ్తుంది.
ఎక్స్క్యూజ్ మీ, మీరు ఐశ్వర్య కదూ?
అయ్యో, వేరే పనే లేదు. ఏ అడిగారు?
ఆహా, మీరు ఐశ్వర్యరాయ్ అని.
ఏంటి నాతో ఏమైనా మాట్లాడాలా? అయితే పో.
అలాగేనండి.
ఎందుకండి ఇలా ఉన్నారు?
పార్డన్?
ఎందుకండి నా కళ్ళలో పడ్డారు? మీతో కలిసి తిరగాలని ఆశగా ఉంది, అది జరగదని తెలుసు. నాకేం చేయాలో తెలియట్లేదు. ఓ దారి చెప్పండి.
తాకాలనుందా?
ఎక్కడ?
ఇక్కడ.
ఏంటి?
తాకరా తాకరా అంటే చేయవేరా చేయవేరా రాస్కల్.
మొన్న వెళ్ళి ఎల్లుండి తిరిగి వచ్చేస్తాం. ఫ్లాస్కులో టీ పోసుంచాను. చదువు జాసులో పడి ఒళ్ళు పాడు చేసుకోకండి. 1 గంటకు పడుకుని 6 గంటలకు లేచి చదవండి. నేను వస్తాను.
అలాగేనమ్మా.
చదువుతారనుకుంటున్నావా? నాకు నమ్మకం లేదు.
ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉంటారు.
మా అమ్మ ఊరికి వెళ్ళిపోయిందో.
రే కుమార్, వెళ్ళి బియర్ తీసుకురారా. గాయపడ్డ మనిషిని కళ్యాణితో చెప్పుకుందాం.
కళ్యాణి ఎందుకురా? కళ్యాణినే రప్పిస్తే ఆ రోజు మంగళం గారి దగ్గర ఫోన్ నంబర్ తీసుకున్నాం కదా, ఫోన్ చేసి ఒక మంచి ఫిగర్ ని పిలిపిద్దామా?
ఫిగరా? రే రే, ఎయిడ్స్ గిడ్స్ వస్తుందేమోరా.
దానికి సేఫ్టీ ఉందిరా.
వద్దురా, తప్పురా.
రేపు మనకి పెళ్ళి అవుతుంది అనుకో, అక్కడ మన తెల్లమం పెట్టకూడదుగా.
లైఫ్ లో థ్రిల్ కావాలరా.
ఏ ఇప్పుడే నాకు టాయిలెట్ వచ్చేట్టుందిరా.
జ్వరం వచ్చినట్టు తాకి చూడు.
అరే వీళ్ళంతా వేస్ట్ రా, చిన్నపిల్లలరా, మన ఇద్దరమే చాలు.